ప్రశ్న: ఒక కాలనీలోని నలభై ఐదు మంది యొక్క వయసులు క్రింది విధంగా ఉన్నవి. ఈ క్రింది పట్టిక నుండి ఆరు తరగతులు ఉండునట్లుగా వర్గీకృత పౌనఃపున్య విభాజమును తయారు చేయండి. జవాబు: ఈ ప్రశ్నలో ఆరు తరగతులు ఉండునట్లుగా వర్గీకృత పౌనఃపున్య విభాజమును తయారు చేయమన్నారు. మనకి తరగతుల సంఖ్య ఎంత ఇచ్చారు? ఆరు. తరగతుల సంఖ్య is equal to ఆరు. ఇప్పుడు మనం వ్యాప్తి విలువని కనుక్కుందాము. అది ఎలా వస్తుంది? గరిష్ట విలువలోంచి కనిష్ట విలువను తీసివేస్తే వ్యాప్తి వస్తుంది. వ్యాప్తి is equal to గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. గరిష్ట విలువ అంటే అన్నిటికన్నా పెద్ద సంఖ్య. ఈ పట్టికలో అన్నిటికన్నా పెద్ద సంఖ్య ఏది? అరవై మూడు. Is equal to అరవై మూడు మైనస్ కనిష్ట విలువ అంటే అన్నిటికన్నా చిన్న సంఖ్య, అదేది? ఐదు. Is equal to అరవై మూడు మైనస్ ఐదు అంటే దాని విలువ యాభై ఎనిమిది. మనకి వ్యాప్తి విలువ యాభై ఎనిమిది వచ్చింది. ఇప్పుడు మనం తరగతి అంతరం కనుక్కుందాం. దాని సూత్రం ఏంటి అంటే తరగతి అంతరం is equal to వ్యాప్తి బై తరగతుల సంఖ్య. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అంటే మనకి ఎలా వస్తుంది? Is equal to వ్యాప్తి అంటే దాని విలువ యాభై ఎనిమిది డివైడెడ్ బై తరగతుల సంఖ్య అంటే ఆరు. ఆరు యాభై ఎనిమిదిలో తొమ్మిది పాయింట్ ఆరు ఏడు సార్లు పోతుంది. తొమ్మిది పాయింట్ ఆరు ఏడు. దీనికి సుమారుగా పది కింద రాసుకోవచ్చు. అంటే మనకి తరగతి అంతరం విలువ ఎంత వచ్చింది? పది వచ్చింది. ఇప్పుడు మనం ఈ విలువల్ని బట్టి వర్గీకృత పౌనఃపున్య విభాజమును తయారు చేద్దాము. ఇది వర్గీకృత పౌనఃపున్య విభాజనము. మనకి ప్రశ్నలో ఐదు నుండి అరవై మూడు వరకు నెంబర్లు ఉన్నాయి. మనకి తరగతి అంతరం పది వచ్చింది. అంటే ఒక్కొక్క దాంట్లో పది నెంబర్లు రాయాలి. ఐదుతో మొదలు పెడితే ఇక్కడ ఎన్ని నెంబర్లు వస్తాయి? ఐదుతో కలిపి ఐదు కామ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. ఇవి పది నెంబర్లు. అంటే ఇక్కడ ఐదు నుండి పద్నాలుగు వరకు నెంబర్లు ఉంటాయి. ఇప్పుడు రెండోది చూద్దాము. పద్నాలుగు తర్వాత ఏమొస్తుంది? పదిహేను వస్తుంది. ఇక్కడ పదిహేను నుండి ఎంతవరకు ఉంటాయి? ఇరవై నాలుగు వరకు ఉంటాయి. ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఐదు వస్తుంది. ఇక్కడ పది నెంబర్లు రావాలి. అంటే ఇరవై ఐదు నుండి ఎంతవరకు ఉంటాయి? ముప్పై నాలుగు వరకు ఉంటాయి. ముప్పై నాలుగు తర్వాత ముప్పై ఐదు.
ముప్పై ఐదు నుండి ఎంతవరకు ఉంటాయి? నలభై నాలుగు వరకు ఉంటాయి. నలభై నాలుగు తర్వాత నలభై ఐదు, నలభై ఐదు నుండి యాభై నాలుగు వరకు ఉంటాయి. యాభై నాలుగు తర్వాత యాభై ఐదు, యాభై ఐదు నుండి పది నెంబర్లు అంటే అరవై నాలుగు వరకు ఉంటాయి. రెండోది ఏంటి? గణన చిహ్నాలు. మనకి ప్రశ్నలో చూసినట్లయితే మొదటి నెంబర్ ఏది? ముప్పై మూడు. ముప్పై మూడు అనేది దీనిలో ఎక్కడ వస్తుంది? ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు మధ్యలో ఉంటుంది ముప్పై మూడు, అంటే ఇక్కడ ఉంటుంది. తర్వాత నెంబర్ ఏది? ఎనిమిది. ఎనిమిది దేని మధ్యలోకి వస్తుంది? ఐదు నుండి పద్నాలుగు మధ్యలోకి వస్తుంది ఇక్కడ. తర్వాత నెంబరు ఏడు, ఇది కూడా ఐదు నుండి పద్నాలుగు మధ్యలోకి వస్తుంది ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై ఐదు, ఇది దేని మధ్యలోకి వస్తుంది? ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు మధ్యలో ఉంటుంది ఇక్కడ. తర్వాత నెంబర్ ముప్పై ఒకటి, ఇది దేని మధ్యలోకి వస్తుంది? ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు మధ్యలో ఉంటుంది ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై ఆరు, అది దేని మధ్యలోకి వస్తుంది? ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు మధ్యలో ఉంటుంది ఇక్కడ. తర్వాత నెంబర్ ఐదు, అంటే ఇక్కడ వస్తుంది. తర్వాత నెంబర్ యాభై, ఇది దేని మధ్యలో ఉంటుంది? నలభై ఐదు నుండి యాభై నాలుగు మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై ఐదు, ఇది ఎక్కడ వస్తుంది? ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు, అంటే ఇక్కడ ఉంటుంది. తర్వాత నెంబర్ నలభై ఎనిమిది, ఇది ఎక్కడ వస్తుంది? నలభై ఐదు నుండి యాభై నాలుగు మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ యాభై ఆరు, ఇది ఎక్కడ ఉంటుంది? యాభై ఐదు నుండి అరవై నాలుగు మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ముప్పై మూడు, ఇది ఎక్కడ ఉంటుంది? ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై ఎనిమిది, ఇది ఎక్కడ ఉంటుంది? ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై రెండు, ఇది ఎక్కడ ఉంటుంది? పదిహేను నుండి ఇరవై నాలుగు మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ పదిహేను, ఇది ఎక్కడ ఉంటుంది? ఇక్కడే ఉంటుంది. తర్వాత నెంబర్ అరవై రెండు, ఇది ఎక్కడ ఉంటుంది? యాభై ఐదు నుండి అరవై నాలుగు మధ్యలో ఉంటుంది. తర్వాత నెంబరు యాభై తొమ్మిది, ఇది దేని మధ్యలో ఉంటుంది? యాభై ఐదు నుండి అరవై నాలుగు మధ్యలో ఉంటుంది. తర్వాత నెంబర్ పదహారు, ఇది దేని మధ్యలో ఉంటుంది? పదిహేను నుండి ఇరవై నాలుగు మధ్యలో ఉంటుంది. తర్వాత నెంబర్ పద్నాలుగు, ఇది దేని మధ్యలో ఉంటుంది? ఐదు నుండి పద్నాలుగు ఇక్కడ. తర్వాత నెంబర్ పంతొమ్మిది, ఇది దేని మధ్యలో ఉంటుంది? పదిహేను నుండి ఇరవై నాలుగు మధ్యలో ఉంటుంది ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై నాలుగు, ఇది దేని మధ్యలో ఉంటుంది? పదిహేను నుండి ఇరవై నాలుగు, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ముప్పై ఐదు, ఇది ఎక్కడ ఉంటుంది? ముప్పై ఐదు నుంచి నలభై నాలుగు, అంటే ఇక్కడ.
తర్వాత నెంబర్ ఇరవై ఆరు, ఇది ఎక్కడ ఉంటుంది? ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు మధ్యలో ఉంటుంది, ఇక్కడ. తర్వాత నెంబర్ తొమ్మిది, ఇది ఎక్కడ ఉంటుంది? ఐదు నుండి పద్నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ పన్నెండు, ఇది ఎక్కడ ఉంటుంది? ఐదు నుంచి పద్నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ నలభై ఆరు, ఇది ఎక్కడ ఉంటుంది? నలభై ఐదు నుంచి యాభై నాలుగు మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ పదిహేను, ఇది ఎక్కడ ఉంటుంది? పదిహేను నుంచి ఇరవై నాలుగు, అంటే ఇక్కడ ఉంటుంది. తర్వాత నెంబర్ నలభై రెండు, ఇది ఎక్కడ ఉంటుంది? ముప్పై ఐదు నుంచి నలభై నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ అరవై మూడు, ఇది ఎక్కడ ఉంటుంది? యాభై ఐదు నుంచి అరవై నాలుగు మధ్యలో, ఇక్కడ. తర్వాత నెంబర్ ముప్పై రెండు, ఇది ఎక్కడ ఉంటుంది? ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు మధ్యలో, ఇక్కడ. తర్వాత నెంబర్ ఐదు, ఇది ఎక్కడ ఉంటుంది? ఐదు నుండి పద్నాలుగు, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై రెండు, ఇది ఎక్కడ ఉంటుంది? పదిహేను నుండి ఇరవై నాలుగు మధ్యలో, ఇక్కడ. తర్వాత నెంబర్ పదకొండు, ఇది ఎక్కడ ఉంటుంది? పదిహేను నుండి పద్నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ నలభై రెండు, ఇది ఎక్కడ ఉంటుంది? ముప్పై ఐదు నుండి నలభై నాలుగు మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై మూడు, ఇది ఎక్కడ ఉంటుంది? పదిహేను నుండి ఇరవై నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ యాభై రెండు, ఇది ఎక్కడ ఉంటుంది? నలభై ఐదు నుండి యాభై నాలుగు మధ్యలో, ఇక్కడ. తర్వాత నెంబర్ నలభై ఎనిమిది, ఇది ఎక్కడ ఉంటుంది? నలభై ఐదు నుండి యాభై నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ అరవై రెండు, ఇది ఎక్కడ ఉంటుంది? యాభై ఐదు నుండి అరవై నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ పది, ఇది ఎక్కడ ఉంటుంది? ఐదు నుండి పద్నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ఇరవై నాలుగు, ఇది ఎక్కడ ఉంటుంది? పదిహేను నుండి ఇరవై నాలుగు, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ నలభై మూడు, ఇది ఎక్కడ ఉంటుంది? ముప్పై ఐదు నుండి నలభై నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ యాభై ఒకటి, ఇది ఎక్కడ ఉంటుంది? నలభై ఐదు నుండి యాభై నాలుగు మధ్యలో, ఇక్కడ. తర్వాత నెంబరు ముప్పై ఏడు, ఇది ఎక్కడ ఉంటుంది? ముప్పై ఐదు నుండి నలభై నాలుగు మధ్యలో, ఇక్కడ. తర్వాత నెంబర్ నలభై ఎనిమిది, ఇది ఎక్కడ ఉంటుంది? నలభై ఐదు నుండి యాభై నాలుగు మధ్యలో ఉంటుంది, అంటే ఇక్కడ. తర్వాత నెంబర్ ముప్పై ఆరు, ఇది ఎక్కడ ఉంటుంది? ముప్పై ఐదు నుండి నలభై నాలుగు మధ్యలో, అంటే ఇక్కడ. ఇవి గణన చిహ్నాలు. ఇప్పుడు మనం పౌనఃపున్యం కనుక్కుందాం. గణన చిహ్నాల్లో మొదటి దాంట్లో ఎన్ని గీతలు గీసాము అంటే ఎన్ని నెంబర్లు ఉన్నాయి? తొమ్మిది ఉన్నాయి, అంటే పౌనఃపున్యము తొమ్మిది అవుతుంది. అలాగే పదిహేను నుండి ఇరవై నాలుగు మధ్యలో ఎన్ని గీతలు గీసాము అంటే ఎన్ని నెంబర్లు ఉన్నాయి? తొమ్మిది. అలాగే ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు మధ్యలో ఎన్ని నెంబర్లు ఉన్నాయి అంటే ఇక్కడ ఎన్ని గీతలు గీసాము? తొమ్మిది. ముప్పై ఐదు నుండి నలభై నాలుగు మధ్యలో ఎన్ని నెంబర్లు ఉన్నాయి అంటే ఇక్కడ ఎన్ని గీతలు గీసాము? ఆరు.
నలభై ఐదు నుండి యాభై నాలుగు మధ్యలో ఎన్ని నెంబర్లు ఉన్నాయి? అంటే ఇక్కడ ఎన్ని గీతలు గీసాము? ఏడు. యాభై ఐదు నుండి అరవై నాలుగు మధ్యలో ఎన్ని నెంబర్లు ఉన్నాయి? ఐదు. ఇది పౌనఃపున్యము. ఇదే వర్గీకృత పౌనఃపున్య విభాజనము. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.